Congratulation sir.
Thank you, thank you so much. Mutyampet నుంచి కూడా ఎవరన్నా ట్రస్ట్ అవసరం ఉండి ఎవరన్నా పేషెంట్ గిట్ట ఉంటే మనం తక్కువ రేట్లతోటి చేద్దాం. అక్కడ ట్రస్ట్ హాస్పిటల్ ఉంది. ఎవరైనా కానీ ఎవరు వచ్చినా అంటే జనరల్గా మనం బయట ఏ ఐసీయూ పోయినా కానీ 30,000 దాకా పర్ డే ఖర్చు వస్తుంది. మన హాస్పిటల్ ట్రస్ట్ హాస్పిటల్లో పర్ డే 5,000 రూపీసే ఉంది, 200 రూపీసే కన్సల్టేషన్ ఉంది. ఖచ్చితంగా మన వాళ్ళు ఎవరున్నా కానీ ఏ చిన్న సర్జరీ ఉన్నా కానీ నిజంగా పూర్ ఉంటే ఊర్లో మరీ దిక్కులేని ఉంటే మందులు పెట్టుకున్నా కానీ చేద్దాం సర్వీస్. Thank you. Youth అందరూ మంచిగా సెట్ కావాలి.
సరే, మీరు కూడా ఇలాంటి ఎన్నో సేవలు కార్యక్రమాలు కొనసాగిస్తూ యూత్ను కూడా మమ్మల్ని ఆదర్శవంతంగా చైతన్యవంతంగా తీర్చిదిద్దాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా రఘు సార్కి మనస్ఫూర్తిగా హార్దిక శుభాకాంక్షలు.
Thank you, thank you very much. మీరు కూడా డ్రగ్స్ అనే కాన్సెప్ట్ తోటి పనిచేద్దాం.
Thank you sir.
No drugs. Youth అంతా సెటిల్ కావాలి. ఒక ఆర్గనైజేషన్ ఎంతమంది ఉన్నారు కాబట్టి యూత్ అంతా సెటిల్ కావాలి ఫైనాన్షియల్లీ. మంచిగా ఆలోచించి ఏమైనా చిన్న చిన్న స్కీమ్స్ ఉంటే మనకు పిఎంఓడి స్కీమ్స్ ఉన్నాయి, అవి వాడుకొని ఖచ్చితంగా బ్యాంక్ లోన్స్ కానీ వాడుకొని సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ప్రోగ్రామ్స్ ద్వారా మన సొసైటీ ముత్యంపేట యూత్ ఎవరైతే ఉన్నారో అందరూ సెటిల్ కావాలని చెప్పి కోరుకుంటున్నాం. ఏది ఉన్నా కానీ అవసరం ఉంటే మాత్రం ఖచ్చితంగా మన ట్రస్ట్ ఉంది. ఎవరన్నా పేషెంట్ ఉన్నారు అంటే తప్పకుండా పంపండి. మీకు కూడా పేరు ఉంటుంది, హెల్ప్ చేద్దాం.
Thank you sir. Thank you.
Thank you.